హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అందరికీ మరమరాలు మిక్చర్ చేయడం ఎలా అనేది చూపిస్తాను. దీన్ని మురి మిక్చర్ అంటారు. దీనికోసం నేను 4 టమోటాలు, 2 ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ, కొంచెం కొత్తిమీర, వేయించిన పల్లీలు ఒక కప్పు, మరమరాలు తీసుకున్నాను. ఈ మరమరాలని ఒక గిన్నెలో వేసుకొని చేత్తో కొంచెం క్రష్ చేశాను, వీడియోలో చూపిస్తున్నట్టు. క్రష్ చేసిన తర్వాత వాటిలో కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పల్లీలు వేసి 2 స్పూన్లు కొత్తిమీర కూడా వేసుకున్నాను. తర్వాత నిమ్మకాయను పిండుకొని కట్ చేసుకున్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి టమాటాలను. ఆ టమాటాలు కూడా వేసి చేత్తో బాగా క్రష్ చేస్తూ అదే కలుపుతూ మొత్తం కలిపాను. కలిపిన తర్వాత దాన్ని ఒక 2 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఈవినింగ్ స్నాక్స్గా ఈ రైనీ సీజన్లో చాలా బాగుంటుంది, పిల్లలకి పెద్దలకి కూడా. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.